ఇంద్రియంబులతోడ నిలమి నొప్పిడి మహాదులని తరేతరానుషంగముగజేసి వాని అందొగి విరాట్ దేహంబు పుట్టించి అందుచేపట్టి తాను వసించునాతడు వరుస సహస్ర సంఖ్యాకంబులగు మస్తకాంఘ్రి బాహు కలిత సత్పురుషునిగా బ్రహ్మవాదులు పలుకుదురా విరాట్ ప్రభువునందు నందు భువన జాలంబుల జడి పొరయకుండూ ప్రాణదశకంబునింద్రియార్ధములు దైవతములు గూడన్ అనఘ త్రివిధ మగుచు విప్రావర్ణములయ్యనందు పరమేశ్వరుడు ఇంద్రియాదులతో కూడిన మహదాదులకు ఒకదానికి మరొకటి దగ్గరయ్యేటట్లు చేసి విరాట్ దేహాన్ని పుట్టించి అందు ఉంటున్నాడు గదా బ్రహ్మవాదులు ఆ పరమేశ్వరుణ్ణి